నాలుగవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు మిథున రాశి వారికి ఈ వారం యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఎక్కడెక్కడ గ్రహాలు నడుస్తూ చలనం జరుగుతుంది, తద్వారా వారికి లభించేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ రంగాల్లో వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ రంగాల్లో తగినటువంటి ఆ మామూలుగా ఉండవచ్చు అనేటటువంటి ఫలితం గ్రహాలు అనుకూలిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు ముఖ్యంగా మిథున రాశి వారికి చతుర్థంలో కేతు యొక్క సంచారం జరుగుతోందండి. చతుర్థంలో కేతు సంచారం జరుగుతోంది. సప్తమంలో కుజ శుక్రుల యొక్క సంచారం జరుగుతోంది. అయితే మధ్యలోనే ఆయన ఆ కుజుడు ధనురాశిలో నుంచి సప్తమంలో నుంచి అష్టమ మకరంలోనికి ప్రవేశిస్తారు. ప్రవేశించినప్పటికీ కూడా రెండు చోట్ల కూడా మనకి ఏ విధమైనటువంటి శుభపరిణామాలు ఇవ్వజాలరు. రెండు దగ్గర కూడా ఇంచుమించుగా మనకి అనుకూలత లేనటువంటి విధంగానే ప్రవర్తిస్తూ ఉంటారు ఆయన. ఇకపోతే శుక్రుడు మనకి సప్తమంలో సంచారం జరుగుతోందండి. సప్తమంలో సంచారం జరుగుతోంది. సప్తమంలో సంచారం కూడా మనకి అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఏమి ఇవ్వజాలదు. ఇకపోతే అష్టమంలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతోంది. అష్టమంలో రవి బుధుల యొక్క సంచారం జరగటం కూడా శుభపరిణామాలు ఏమి ఇవ్వజాలదండి. రవి గాని బుధి సంచారం మనకి శుభఫలితాలు ఇవ్వజాలదు. ఆయనతో ఉన్నటువంటి బుధులు కూడా మనకి ఏ విధమైనటువంటి శుభ పరిణామాలు ఇవ్వజాలరు. అందుచేత భాగ్యం దగ్గరికి వచ్చినట్టయితే శని స్వక్షేత్రంలో ఉన్నారు. అయితే తొమ్మిదో స్థానం అంత అనుకూలం కాకపోయినప్పటికీ స్వక్షేత్రం మూలాన సాధ్యమైనంత వరకు ఆయన సుఫలితాలు ఇస్తారు. ఒక కొద్దిపాటి స్థాన బలం ఉంటుంది. అదే ఆ తొమ్మిదవ స్థానం అనేటటువంటిది ఉంది కాబట్టి దాని యొక్క ప్రభావం వల్ల చిన్నపాటి ఇబ్బందులు కలగజేస్తూ ఉంటారు భాగ్య విషయంలో. ఇక రాహువుని కనుక మనం తీసుకున్నట్టయితే దశమ స్థానంలో రాహు సంచారం జరుగుతోందండి. దశమంలో ఏకాదశంలో గురు సంచారం జరుగుతోంది. ఇప్పుడు ఈ సంచారం ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం వారు మనకి ఇచ్చేటువంటి ఫలితాలు ఏమిటని మనం చూసుకున్నట్టయితే మనకి చతుర్థంలో కేతు సంచారం వల్ల మనకి విద్య విషయంలో కానీ, పిల్లలు అంటే పిల్లల విద్య మన మన పిల్లలు ఇంకా చదువుకుంటూ ఉన్నట్లయితే వారి విషయంలో కానీ, ఆ రాశి వారికి కానీ ఆ కేతు సంచారం వారికి అంత శుభ ఫలితాన్ని మిథున రాశి వారికి కేతు సంచారం చతుర్థంలో జరగటం, చదువు కొంచెం నెగ్లెక్ట్ చేయటము, ఈ విధంగా భూ విషయాల్లో గృహ విషయాల్లో కొంచెము అశ్రద్ధ చూపించటము, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి. అలాగే సప్తమంలో మనకి ఈ కుజ శుక్ర సంచారం జరుగుతోందండి. కుజుడు ఆరో తారీఖున మళ్ళీ మకరంలో పెడతారు. అయినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆరులో ఏడులో ఉన్న ఏడులో ఉన్నప్పటికీ ఎనిమిదిలో ఉన్నప్పటికీ కూడా కుజుడి యొక్క మనకి సహకార సహకారాలు ఉండవు. అట్లాగే కుటుంబ విషయంలోనూ కొంచెము భార్యా పిల్లలతో కొంచెం కటువుగా మాట్లాడటం అని ఈ విధమైనటువంటి తద్వారా కొంచెము మంచి విషయాలు భార్యా బిడ్డలతో కొంచెం సఖ్యత లేకపోవటము, ఈ విధంగా మీరు మాట్లాడే మాట ద్వారా వాళ్ళు కొంచెము నొచ్చుకోవటము, ఇట్లాంటి లేకపోతే వాళ్ళు మాట్లాడటం ద్వారా మీరు నొచ్చుకోవటము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అదే విధమైనట్టుగానే శుక్రుడు కూడా మనకి వివాహకారకుడు కాబట్టి మామూలుగా ఆయన సప్తమ స్థానంలో ఉండడం, ఆయన దానివల్ల కూడా మనకి కుటుంబ స్థానంలోనూ అదే భార్యా బిడ్డలతో కొంచెం మాట కటుత్వము, వాళ్ళతో కూడా మన మాట వాళ్ళకి పొసగకపోవటము, వారి మాట మనకి పొసగకపోవటము, ఈ విధమైనటువంటి కాకుండా మనకి శుక్రుడు వల్ల లభించేటటువంటి సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మనకి సుఫలితాలు ఇవ్వజాలవు. ఇక అష్టమంలో రవి బుధులు ఉన్నారు. అది కొంచెం మనకి కొంచెము కొంచెం ఆరోగ్య విషయంలో వాటిలో కొంచెం ఇబ్బంది పడేటట్టు పెట్టేటటువంటి అవకాశం ఉంది. రవి అంతే. మన బుధుడు ఏంటంటే మనకి జ్ఞానం సరిగా మనం అన్ని తెలిసిన విషయాలే సరిగా సరైన రీతిలో మనం ఆలోచించలేకపోవటము, ఇట్లాంటి పరిణామాలన్నీ మనకు జరుగుతూ ఉంటాయి. ఇక భాగ్యం దగ్గరికి వచ్చినట్టయితే మనం శని స్వక్షేత్రంలో ఉన్నారు. స్వక్షేత్రంలో ఉండటం ద్వారా శుభపరిణామాలు ఇస్తారు. స్థాన ప్రభావం వల్ల కొద్దిపాటి చికాకులు ఉన్నప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు ఆయన స్వక్షేత్రం కాబట్టి ఆయన చాలా వరకు సుఫలితాలు అందజేస్తూ ఉంటారు. ఇక దశమంలో రాహు, ఉద్యోగ స్థలంలో మనం వ్యాపార స్థలంలో మీరు ఏ వృత్తి, ప్రతి మనిషి ఏదో వృత్తి చేస్తూనే ఉంటారు కదండి. మీ వృత్తి చేసేటటువంటి స్థలంలో మీకు కొన్ని ఇబ్బందులు ఎదురుపడటం, మీ స్టాఫ్ మీకు సహకరించలేకపోవటం, లేకపోతే మీ అధిక మీ పై అధికారులు ఉంటారు కదా, వారు మీరు సహకార మీకు సహకారం అందించకపోవటము, లేకపోతే మీ పై వారే కాదు మీ కింద వారు కూడా మీకు సహాయ సహకారాలు అందించకపోవటం, ఇట్లాంటి కొన్ని చికాకులు పడేటటువంటి చికాకులు పెట్టేటటువంటి అవకాశం కూడా కొంచెం ఉంటూ ఉంటుంది. అలాగే ఏకాదశంలో మనకి గురు సంచారం జరుగుతుందండి. ఏకాదశంలో గురు సంచారం మనకి చాలా సర్వ శుభప్రదంగా జరుగుతూ ఉంటుంది. అది దానివల్ల మనకి లాభస్థానం కాబట్టి ఒక ధనం రావడంలో కానివ్వండి, మరి పిల్లలు చదువుల విషయాల్లో కానివ్వండి, భార్య మా భార్య మన మాట వినటంలో కానివ్వండి, ఎవరు చేసే వారు పని చేస్తుంటారు. ఇందాక ఆయన మీకు భార్య విషయంలో అదే కుటుంబ విషయంలో కొన్ని చికాకులు కలుగుతాయన్నారు కదా, ఇప్పుడు మళ్ళీ కుటుంబ విషయంలో ఆయన చేసే వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూ ఉంటారు, వీరు చేసేటటువంటి పని గురువుగా చేసే పని గురువుగా చేస్తూ ఉంటారు. ఈ విధంగా లాభస్థానంలో ఉండటం వల్ల కొంచెం ధనానికి కొంచెం లోటు లేకపోవటము, లేకపోతే ఎవరు చేసే పని వాళ్ళు చేస్తుంటారు కాబట్టి మీ గురువు గారు లాభస్థానంలో ఉండటం వల్ల ధన విషయంలోనే కాదు మిగతా అన్ని విషయాల్లోనూ ఒక పిల్లలు మీ మాట వినటంలో కావచ్చు, భార్య మీ మాట వినటంలో కావచ్చు, మనవల విషయంలో కావచ్చు, లేదా మిథున రాశి వారు వాళ్లే మీరే mithuna mithuna రాశి వారు అయినట్టయితే మీరు చదువు విషయంలో మరింత ప్రోత్సాహకరంగా చదవటము, మంచిగా చదవటం, మంచి మార్కులు రావటము, ఇట్లాంటివి అన్ని శుభపరిణామాలు ఇవ్వడానికి గురువు గారు సమర్థులవుతూ ఉంటారు. అందుచేత ఈ వారంలో మీరు ముఖ్యంగా మూడు గ్రహాలు మనకి చాలా శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. ఏంటంటే శుక్రుడు, గురువు రెండు చాలా అన్నిటికంటే కూడా మనకి శుభప్రదమైనటువంటి గ్రహాలు. అదేవిధంగా శని కూడా స్వక్షేత్రంలో ఉన్న కారణంగా వీరికి ఏమాత్రం తీసుకోనేటువంటి విధంగా చక్కటి సుఫలితాలు అందజేస్తూ ఉంటారు. మిగతా గ్రహాలన్నీ కూడా కేతు కానివ్వండి, కుజుడు కానివ్వండి, రవి కానివ్వండి, ఈ ఈ విధంగా వీరు మనకి శుభఫలితాలు ఇవ్వజాలరండి. అందుచేత ఏమీ కంగారు పడాల్సిన పని లేదు. మనం చెప్పుకుంటున్నట్టుగానే వీరు నవగ్రహ జపాలు చేసుకోండి, మీ దైవాన్ని ప్రార్థించండి. అంచేత ఈ మూడు గ్రహాలు మనకి చక్కటి ఫలితాలు ఇవ్వడం ద్వారా మనకి మంచి ఫలితాలు ఉంటూ ఉంటాయి. అంచేత శుభం భూయాత్. ఈ విధంగా పనిచేసుకోండి. ఈ విధంగా చేసుకున్నట్టయితే ఈ వారం అంతా కూడా ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. మీరు నవగ్రహ ప్రార్థన మాత్రం మానవాకండి, జాతకంతో సరి చూసుకోండి. నాలుగవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు mithuna రాశి వారికి ఈ వారం యొక్క గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, ఎక్కడెక్కడ గ్రహాలు నడుస్తూ చలనం జరుగుతుంది, తద్వారా వారికి లభించేటటువంటి ఫలితం ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ రంగాల్లో వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఏ రంగాల్లో తగినటువంటి ఆ మామూలుగా ఉండవచ్చు అనేటటువంటి ఫలితం గ్రహాలు అనుకూలిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు ముఖ్యంగా mithuna రాశి వారికి చతుర్థంలో కేతు యొక్క సంచారం జరుగుతోందండి. చతుర్థంలో కేతు సంచారం జరుగుతోంది. సప్తమంలో కుజ శుక్రుల యొక్క సంచారం జరుగుతోంది. అయితే మధ్యలోనే ఆయన ఆ కుజుడు ధనురాశిలో నుంచి సప్తమంలో నుంచి అష్టమ మకరంలోనికి ప్రవేశిస్తారు. ప్రవేశించినప్పటికీ కూడా రెండు చోట్ల కూడా మనకి ఏ విధమైనటువంటి శుభ పరిణామాలు ఇవ్వజాలరు. రెండు దగ్గర కూడా ఇంచుమించుగా మనకి అనుకూలత లేనటువంటి విధంగానే ప్రవర్తిస్తూ ఉంటారు ఆయన. ఇకపోతే శుక్రుడు మనకి సప్తమంలో సంచారం జరుగుతోందండి. సప్తమంలో సంచారం జరుగుతోంది. సప్తమంలో సంచారం కూడా మనకి అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఏమి ఇవ్వజాలదు. ఇకపోతే అష్టమంలో రవి బుధుల యొక్క సంచారం జరుగుతోంది. అష్టమంలో రవి బుధుల యొక్క సంచారం జరగటం కూడా శుభపరిణామాలు ఏమి ఇవ్వజాలదండి. రవి గాని బుధి సంచారం మనకి శుభఫలితాలు ఇవ్వజాలదు. ఆయనతో ఉన్నటువంటి బుధులు కూడా మనకి ఏ విధమైనటువంటి శుభ పరిణామాలు ఇవ్వజాలరు. అందుచేత భాగ్యం దగ్గరికి వచ్చినట్టయితే శని స్వక్షేత్రంలో ఉన్నారు. అయితే తొమ్మిదో స్థానం అంత అనుకూలం కాకపోయినప్పటికీ స్వక్షేత్రం మూలాన సాధ్యమైనంత వరకు ఆయన సుఫలితాలు ఇస్తారు. ఒక కొద్దిపాటి స్థాన బలం ఉంటుంది. అదే ఆ తొమ్మిదవ స్థానం అనేటటువంటిది ఉంది కాబట్టి దాని యొక్క ప్రభావం వల్ల చిన్నపాటి ఇబ్బందులు కలగజేస్తూ ఉంటారు భాగ్య విషయంలో. ఇక రాహువుని కనుక మనం తీసుకున్నట్టయితే దశమ స్థానంలో రాహు సంచారం జరుగుతోందండి. దశమంలో ఏకాదశంలో గురు సంచారం జరుగుతోంది. ఇప్పుడు ఈ సంచారం ఈ విధంగా ఉంది. ఇప్పుడు మనం వారు మనకి ఇచ్చేటువంటి ఫలితాలు ఏమిటని మనం చూసుకున్నట్టయితే మనకి చతుర్థంలో కేతు సంచారం వల్ల మనకి విద్య విషయంలో కానీ, పిల్లలు అంటే పిల్లల విద్య, మన మన పిల్లలు ఇంకా చదువుకుంటూ ఉన్నట్లయితే వారి విషయంలో కానీ, ఆ రాశి వారికి కానీ ఆ కేతు సంచారం వారికి అంత శుభ ఫలితాన్ని ఈ మిథున రాశి వారికి కేతు సంచారం చతుర్థంలో జరగటం, చదువు కొంచెం నెగ్లెక్ట్ చేయటము, ఈ విధంగా భూ విషయాల్లో గృహ విషయాల్లో కొంచెము అశ్రద్ధ చూపించటము, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి. అలాగే సప్తమంలో మనకి ఈ కుజ శుక్ర సంచారం జరుగుతోందండి. కుజుడు ఆరో తారీఖున మళ్ళీ మకరంలో పెడతారు. అయినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆరులో ఏడులో ఉన్న ఏడులో ఉన్నప్పటికీ ఎనిమిదిలో ఉన్నప్పటికీ కూడా కుజుడి యొక్క మనకి సహకార సహకారాలు ఉండవు. అట్లాగే కుటుంబ విషయంలోనూ కొంచెము భార్యా పిల్లలతో కొంచెం కటువుగా మాట్లాడటం అని ఈ విధమైనటువంటి తద్వారా కొంచెము మంచి విషయాలు భార్యా బిడ్డలతో కొంచెం సఖ్యత లేకపోవటము, ఈ విధంగా మీరు మాట్లాడే మాట ద్వారా వాడు కొంచెము నొచ్చుకోవటము, ఇట్లాంటి లేకపోతే వాడు మాట్లాడటం ద్వారా మీరు నొచ్చుకోవటము, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అదే విధమైనట్టుగానే శుక్రుడు కూడా మనకి వివాహకారకుడు కాబట్టి మామూలుగా ఆయన సప్తమ స్థానంలో ఉండడం, ఆయన దానివల్ల కూడా మనకి కుటుంబ స్థానంలోనూ అదే భార్యా బిడ్డలతో కొంచెం మాట కటుత్వము, వాళ్ళతో కూడా మన మాట వాళ్ళకి పొసగకపోవటము, వారి మాట మనకి పొసగకపోవటము, ఈ విధమైనటువంటి కాకుండా మనకి శుక్రుడు వల్ల లభించేటటువంటి సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మనకి సుఫలితాలు ఇవ్వజాలవు. ఇక అష్టమంలో రవి బుధులు ఉన్నారు. అది కొంచెం మనకి కొంచెము కొంచెం ఆరోగ్య విషయంలో వాటిలో కొంచెం ఇబ్బంది పడేటట్టు పెట్టేటటువంటి అవకాశం ఉంది. రవి అంతే. మన బుధుడు ఏంటంటే మనకి జ్ఞానం సరిగా మనం అన్ని తెలిసిన విషయాలే సరిగా సరైన రీతిలో మనం ఆలోచించలేకపోవటము, ఇట్లాంటి పరిణామాలన్నీ మనకు జరుగుతూ ఉంటాయి. ఇక భాగ్యం దగ్గరకు వచ్చినట్టయితే మనం శని స్వక్షేత్రంలో ఉన్నారు. స్వక్షేత్రంలో ఉండటం ద్వారా శుభపరిణామాలు ఇస్తారు. స్థాన ప్రభావం వల్ల కొద్దిపాటి చికాకులు ఉన్నప్పటికీ కూడా సాధ్యమైనంత వరకు ఆయన స్వక్షేత్రం కాబట్టి ఆయన చాలా వరకు సుఫలితాలు అందజేస్తూ ఉంటారు. ఇక దశమంలో రాహు ఉద్యోగ స్థలంలో, మనం వ్యాపార స్థలంలో మీరు ఏ వృత్తి, ప్రతి మనిషి ఏదో వృత్తి చేస్తూనే ఉంటారు కదండి. మీ వృత్తి చేసేటటువంటి స్థలంలో మీకు కొన్ని ఇబ్బందులు ఎదురుపడటం, మీ స్టాఫ్ మీకు సహకరించలేకపోవటం, లేకపోతే మీ అధిక మీ పై అధికారులు ఉంటారు కదా, వారు మీరు సహకార మీకు సహకారం అందించకపోవటము, లేకపోతే మీ పై వారే కాదు మీ కింద వారు కూడా మీకు సహాయ సహకారాలు అందించకపోవటం, ఇట్లాంటి కొన్ని చికాకులు పడేటటువంటివి, చికాకులు పెట్టేటటువంటి అవకాశం కూడా కొంచెం ఉంటూ ఉంటుంది. అలాగే ఏకాదశంలో మనకి గురు సంచారం జరుగుతుందండి. ఏకాదశంలో గురు సంచారం మనకి చాలా సర్వ శుభప్రదంగా జరుగుతూ ఉంటుంది. అది దానివల్ల మనకి లాభస్థానం కాబట్టి ఒక ధనం రావడంలో కానివ్వండి, మరి పిల్లలు చదువుల విషయాల్లో కానివ్వండి, భార్య మా భార్య మన మాట వినటంలో కానివ్వండి, ఎవరు చేసే వారు పని చేస్తుంటారు. ఇందాక ఆయన మీకు భార్య విషయంలో అదే కుటుంబ విషయంలో కొన్ని చికాకులు కలుగుతాయన్నారు కదా, ఇప్పుడు మళ్ళీ కుటుంబ విషయంలో ఆయన చేసే వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూ ఉంటారు, వీరు చేసేటటువంటి పని గురువుగా చేసే పని గురువుగా చేస్తూ ఉంటారు. ఈ విధంగా లాభస్థానంలో ఉండటం వల్ల కొంచెం ధనానికి కొంచెం లోటు లేకపోవటము, లేకపోతే ఎవరు చేసే పని వాళ్ళు చేస్తుంటారు కాబట్టి ఈ గురువు గారు లాభస్థానంలో ఉండటం వల్ల ధన విషయంలోనే కాదు మిగతా అన్ని విషయాల్లోనూ ఒక పిల్లలు మీ మాట వినటంలో కావచ్చు, భార్య మీ మాట వినటంలో కావచ్చు, మనవారి విషయంలో కావచ్చు, లేదా మిథున రాశి వారు వాళ్లే మీరే మిథున మిథున రాశి వారు అయినట్టయితే మీరు చదువు విషయంలో మరింత ప్రోత్సాహకరంగా చదవటము, మంచిగా చదవటం, మంచి మార్కులు రావటము, ఇట్లాంటివి అన్ని శుభపరిణామాలు ఇవ్వడానికి గురువు గారు సమర్థులవుతూ ఉంటారు. అందుచేత ఈ వారంలో మీరు ముఖ్యంగా మూడు గ్రహాలు మనకి చాలా శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. ఏంటంటే శుక్రుడు, గురువు రెండు చాలా అన్నిటికంటే కూడా మనకి శుభప్రదమైనటువంటి గ్రహాలు. అదే విధంగా శని కూడా స్వక్షేత్రంలో ఉన్న కారణంగా వీరికి ఏమాత్రం తీసుకోనేటువంటి విధంగా చక్కటి శుభఫలితాలు అందజేస్తూ ఉంటారు. మిగతా గ్రహాలన్నీ కూడా కేతు కానివ్వండి, కుజుడు కానివ్వండి, రవి కానివ్వండి, ఈ ఈ విధంగా వీరు మనకి శుభఫలితాలు ఇవ్వజాలరండి. అందుచేత ఏమీ కంగారు పడాల్సిన పని లేదు. మనం చెప్పుకుంటున్నట్టుగానే వీరు నవగ్రహ జపాలు చేసుకోండి, మీ దైవాన్ని ప్రార్థించండి. అంచేత ఈ మూడు గ్రహాలు మనకి చక్కటి ఫలితాలు ఇవ్వడం ద్వారా మనకి మంచి ఫలితాలు ఉంటూ ఉంటాయి. అంచేత శుభం భూయాత్. ఈ విధంగా పనిచేసుకోండి. ఈ విధంగా చేసుకున్నట్టయితే ఈ వారం అంతా కూడా ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. మీరు నవగ్రహ ప్రార్థన మాత్రం మానవాకండి, జాతకంతో సరి చూసుకోండి.